హాయ్ హలో అందరికీ నమస్కారములు. నేనండి మీ మంగిలా నాయక్ని. మీరు చూస్తున్నారు BM Naik farming YouTube channel. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లస్ అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి ఈ వీడియోని మాత్రం చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు అయితే నేను మా మిరప తోట దగ్గర లాస్ట్ టైం ఏదైతే స్ప్రే చేశానో దాని గురించి వీడియో చేద్దామని అయితే వచ్చాను. నేను స్ప్రే చేసి కూడా 6 డేస్ అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం పర్లేదు, అంటే తక్కువ కాస్ట్లో డబల్ డోసులు ఎర్రనల్లికి ఒకటి, నల్ల తామరకు ఒకటి, దోమలకు అన్నీ కలిపి స్ప్రే చేస్తే కానీ నల్లి కవర్ కావట్లేదు. కానీ మనకు తక్కువలో ఏదన్నా ఒక ప్రోడక్ట్ ఉంటే బాగుండు మనకు తక్కువ ధరలో. అంటే ఆల్రెడీ 2 క్రాపులు అయితే సెట్ అయిన తోట కాబట్టి ఎక్కువ అమౌంట్ ఎక్కువ పెట్టుబడి పెట్టడం కంటే తక్కువ అమౌంట్లో ఏమన్నా స్ప్రే చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అయితే నేను అడగడం జరిగింది. అయితే Willowood కంపెనీ వాళ్ళ తరపున అయితే ఒక కొత్త ప్రోడక్టు మనకు తక్కువ ధరలో అయితే దాదాపుగా ఆ 2 డబ్బాలలో ఒక 5-6 టెక్నికల్స్ కలిసి ఉన్నాయి. అలాంటి టెక్నికల్స్ కోసం అయితే నేను తీసుకున్నాను. తీసుకొని దాన్ని స్ప్రే చేద్దామనే ఉద్దేశంతో స్ప్రే చేశాను. రిజల్ట్ అయితే బెటర్ అనిపించింది ఫ్రెండ్స్. ఒకసారి చూడొచ్చు, మీకైతే ఆ రిజల్ట్ ఎలా ఉందో చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ మిరప తోటకు నేనైతే 6-7 డేస్ అవుతుంది స్ప్రే చేసి కూడా. ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూడండి. ఈగుర్లు కూడా బెటరే, అంటే మనకు నల్ల తామరని అయితే కంట్రోల్ చేయగలిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్న ఎగురు చూడొచ్చు మీరు. దీని తర్వాత అయితే నేను ఏది స్ప్రే చేయలే, ఇంకా రేపు ఈరోజు ఈవినింగ్ కానీ రేపు కానీ స్ప్రే చేస్తాను. కాబట్టి మనకు బెటర్ అనిపిస్తుంది అన్నట్టు. అంటే తక్కువ ధరలో మనకు ఈ టెక్నికల్ ఉంది కాబట్టి ఇదే ఫ్రెండ్స్, మీకు తెలిసిన కంపెనీ చూడొచ్చు మీరు. ఇది మనకు Willowood కంపెనీ వాళ్ళది ఫ్రెండ్స్. Willowood కంపెనీ వాళ్ళది ఇది వచ్చి MITOFIX, దీని పేరు ఒకసారి మీరు చూడొచ్చు, MITOFIX. దీంట్లో fipronil 2.50% and propargite 35.00% SC రూపంలో ఉంది. ఇది మనకు ఫిప్రోనిల్ అంటే దీంట్లో మీకు తెలిసి ఉంటుంది, జంపు కూడా ఉంది ఇందులో. అదేవిధంగా ప్రొపరాగేట్ కూడా ఉంది మనకు, అంటే నల్ల తామరకు అదేవిధంగా తెల్లదోమకు సంబంధించినది అయితే ఉంది. దీని పేరు వచ్చేసి మనకు MITOFIX చూడొచ్చు. ఇది మనకు వచ్చేసి 400 ml per acre అండి. ఇది 400 ml per acre ఒకటి. ప్లస్ దీంతో పాటుగా అదే కంపెనీ వాళ్ళ జోడి అన్నట్టు ఈ రెండు కలిసిపే కొట్టాలి, వేరేది కొట్టాల్సిన అవసరం లేదు. ఈ రెండు కలిపి INSTAX friends దీని పేరు INSTAX. ఇది 350 ml ఉంది దీనిది. ఇది ఫర్ ఏకర్ 350 ml. దీంట్లో ఉన్న కెమికల్స్ వచ్చేసి మనకు INSTAX fenobucarb 22.5%, అదేవిధంగా buprofezin 11.25%, అదేవిధంగా acephate 2.5% అనుకుంటా, అంతే 2.5% ఇది. ఈ రెండు స్ప్రే అయితే చేశాను ఫ్రెండ్స్. ఈ రెండు బాటిల్స్ మనకు అయితే అందుబాటులో ఒకటే ప్యాకింగ్లో వస్తూ ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఈ రెండు బాటిల్స్ మనకు INSTAX ప్లస్ MITOFIX, ఈ రెండు బాటిల్స్ అయితే మనము స్ప్రే చేశాం ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు. ఈ రెండు Willowood company వాళ్ళది మనకు తక్కువ ధరకే వస్తుంది ఫ్రెండ్స్. ఈ రెండు జోడీలు ఒకటి 350 ml, ఒకటి 400 ml for acre. ఈ డోస్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇవి నల్ల తామరకు, అదేవిధంగా తెల్లదోమకు, అదే పచ్చదోమకు, అదేవిధంగా కావాల్సిన ఇప్పుడు నల్ల తామర బాగుంది, ఎర్ర నల్లికి కూడా ఇది బాగా పనిచేస్తున్నాయి. ఇది కంట్రోల్ చేశాయి, మీకు నేను చూపించాను కూడా వీడియోలో. ఇప్పుడు ఇంకో ఈ విధంగా అయితే ఆకులు నీట్గా ఉన్నాయి, అదేవిధంగా నల్లి అటాక్ కూడా కొంచెం తక్కువగా ఉంది. కాబట్టి ఈ రెండు అయితే నేను స్ప్రే చేసుకున్నాను. ఇవి మరి ఎక్కువ కాస్ట్ ఏం లేదు ఫ్రెండ్స్. ఇది 1150 నుంచి 1200 మధ్యలో ఉన్నాయి ఈ రెండు. అదేవిధంగా దీంట్లో మనం కొంచెం తోట పూతక తాగడానికి న్యూట్రియన్స్ కావాలనే ఉద్దేశంతో అయితే నేను మీకు తెలిసే ఉంటుంది టాటా వాళ్ళది ప్రోడక్టు టాటా సర్ప్లస్ అయితే మనం తీసుకున్నాం ఫ్రెండ్స్. దీంట్లో కలుపుకోవడానికి ఇది కూడా మనకు ఒక 400 ml for acre సరిపోతుంది. దీని కాస్ట్ కూడా ఎక్కువే ఉండదు ఫ్రెండ్స్, 400, 420, 450 మధ్యలో ఉంటుంది. కాబట్టి ఇది మొత్తం కలిపి మనకు 1500లో ఒక డోస్ అయిపోతుంది ఫర్ ఎకర్. అంటే దగ్గర దగ్గర ఇంకో 1500 అయితే మనకు మిగిలినట్టే. ఇలా నేనైతే ఈ మూడు మందులు కలిపి అయితే స్ప్రే చేశాను ఫ్రెండ్స్. చాలా బాగా రిజల్ట్ అయితే ఉంది, మీకు చూడొచ్చు. ఇగో మీకు చూపిస్తా ఇంకో చెట్టు కూడా. ఇంకో ఇలా కొంచెం నల్లి అటాక్ అయితే తక్కువ అనిపిస్తూ ఉంది నాకు. అంటే ఇంకా ఆల్రెడీ 6 డేస్ అవుతుంది కాబట్టి మినిమం 5-6 డేస్ అయితే పనిచేసింది, ఇలా పనిచేస్తుంది. తర్వాత ఎట్లాగో మనం స్ప్రే చేయాల్సిందే. 6-7 డేస్ ఎంత పెద్ద మందు మనం స్ప్రే చేసినా, ఎటువంటి మందు స్ప్రే చేసినా 6-7 డేస్కి ఒకసారి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇంకా 4 డేస్కి ఒకసారి స్ప్రే చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మనకి ఇంకా 6-7 రోజులు అయితే ఇది కాపాడింది కాబట్టి బెటర్ అనుకోవాలి. మనకు తక్కువ ధరలో ఈ ఆల్రెడీ మనకు మిర్చి కాపు పండింది, ప్లస్ మంచి కాయ కూడా సెట్ అయింది. కాబట్టి తక్కువ ధరలో అయితే స్ప్రే చేసుకోవాలనే ఉద్దేశంతో అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకెవరైనా కావాలనుకుంటే మీరు ఇది మొబైల్లో కూడా అందుబాటులో ఉంటుంది, ఇది ఎక్కడైనా దొరుకుతుంది మీకు. Willowood company వాళ్ళది, ఇది బెస్ట్ కంపెనీ, కొంచెం తెలిసిన కంపెనీ అందరికి కాబట్టి ఎక్కడ అడిగినా దొరుకుతుంది. అదేవిధంగా మనకు కావాలంటే మొబైల్లో భవానీ ఫెర్టిలైజర్స్ ఈ కే సముద్రం రోడ్డుకు ఉంటుంది, అక్కడ కూడా దొరుకుతుంది కాబట్టి తీసుకోగలరు. అదేవిధంగా ఇలాంటి డోసులు మీకు మంచి మంచి కావాలంటే దయచేసి మన వీడియోని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, నమస్తే, అందరికీ నమస్కారములు, బాయ్.